ప్రజలంటే మీరు రాళ్ళు వీక్కపోతున్నారు ఇప్పుడు.
అదేమన్నా
మొత్తం ఎలక్ట్రిసిటీ
పేరు అన్ని
ఎలక్ట్రిసిటీ టంబులు ఒక్కటి లేవన్నా,
ప్రజలల్లా ఒక ఎలక్ట్రికల్ సామాన్లు కట్ చేసుకుంటే పాత సామాన్లు అమ్ముకున్నారు.
మొత్తం అన్ని ఎత్తుకపోయారు, మొత్తం ఒక్కటి కూడా లేదు.
మరి ఇప్పుడు ఇప్పుడు మేమైతే ఇప్పుడు ఏమైతే పద్నాలుగు కోట్లు వచ్చినాయో అవి కూడా రేపు అమ్మేస్తారు ఎట్లా?
రోడ్ బంద్ ఉన్నది.
అట్లా కాదు, నేను చెప్పేది ఏమంటున్నా, ఏదైనా మీదే కదా అంటున్నా.
రన్నింగ్ మాదేనే, రన్నింగ్ ఉంటే ఆగుతాయి సొమ్ము అంత ఆగుతుంది.
రన్నింగ్ కాదు కొద్దిగా ఆడ మాకు ఆడ చెప్తున్నారు హైదరాబాద్ పెట్టి
రన్నింగ్ లేదు ఇది.
ఇరవై ఏళ్ళ రోడ్డు డాంబర్ పడేది బంద్ అయింది. ఇగో దీన్ని ముంగటేసుకున్నంత గలీజ్ చేసేసి పోయిన ప్రభుత్వం
రోడ్డు డ్రైనేజ్ కట్టిస్తాం
కదా మేము ఏం చెప్పాలా?
నేను నేనేమంటున్నా అంటే ఏదైనా కానీ ఇది కాపాడుకోకపోతే రేపు ఏం చేస్తారో చేసుకుంటారు, మున్సిపాలిటీ లోపలికి వచ్చి చూడము పీకము. దయచేసి నా మాట వినండి, నేను మీకు ఒక మంచి మనిషిగా చెప్తున్నా, ఇది పేద ప్రజల రస్తాలు ఇష్టమైన నా కొడుకులు అంతా ఇట్లా చేసుకుంటూ పోతే చేసిన తర్వాత రేపు మళ్ళీ ఆడెత్తుకుపోతాడు. ఇప్పుడు మీ కోరికలు కోరుకున్నాను కాదంటలేను. రోడ్ అంటే రోడ్ పోసేటప్పుడు కూడా చూడాలి, కొద్దిగా కలుపుకున్నాడా లేదా, క్వాలిటీ ఉందా లేదా చూడాలి. నేను ఇంకో రకంగా అనుకోకుండా నేనేం చెప్తాను,
పనిని చూసుకోవాలి మనం.
ఇప్పుడు మళ్ళీ నాలుగు కోట్లు గుళ్ళ చెరుకు శాంక్షన్ చేసి ఇప్పుడు ఇది కట్ చేస్తున్నారు, ఎత్తుకుపోతున్నారు. వినండి, ఇప్పుడు అదే రెండేళ్ళ కది ఎత్తుకపోతారు ఎట్లా? ఇప్పుడు నిన్న మనం మొన్న సార్ మీరు వచ్చారు, నేను కలెక్టర్ గారు వచ్చారు, మంత్రి గారు వచ్చే రోజు మనం ఫోర్ కరోడ్స్ పెట్టి అక్కడ గుండ్ల చెరువు బ్యూటిఫికేషన్ చేస్తాం. సేమ్ ఇదే బ్యూటిఫికేషన్ అనుకోండి రిఫ్లెక్టర్. ఇప్పుడు ఇప్పటి నుంచి పైప్ లైన్ కట్ చేసుకోపోతున్నారు. ఇవన్నీ ఇక్కడ స్ట్రీట్ లైట్స్, పోల్స్ లైట్స్ అన్ని కట్ చేసుకోపోతారు. పక్కన జరగ కొద్దిగా అంటే మనం ప్రొటెక్షన్ కూడా ఉండాలి.
ఉండాలి ఆ విధంగా చేసేది ఉండే సార్. నేను మొన్న వచ్చేవరకే వర్క్ అయిపోయింది, అంతా కూడా అయిపోయింది సార్.
దేనికి అసలు ప్రజల సొమ్ము ఈ రకంగా అయితే ఎట్లా?
అది
ఇంతకుముందు కనీసము బ- బైక్ల మీద యూజ్ ఉంటుండే, ఇప్పుడు అది కూడా లేకుండా అయిపోయింది.
అట్లా కాదు సార్, మనం అంతా బ్యూటిఫికేషన్ ఇన్ని వందల కోట్లు తీసుకొచ్చి ఇన్ని చేసుకొచ్చి ఏది
కట్ట కట్ట మీద కుళ్ళ చెరువు కట్టి చేసేది పైపుల కాడికి వెళ్ళి
అదే సార్
అక్కడ కూడా ఇప్పుడు పోతాం కదా, అక్కడికి వెళ్దాం.
కాంట్రాక్టర్ సార్ లాస్ట్ లాస్ట్ ఇలా ఇలా కాకుండా చేద్దాం సార్.
అంటే నేను అనేది ఏంటంటే ఎందుకు మున్సిపల్, ఎందుకు కలెక్టరేట్లు, ఎందుకు ఎమ్మెల్యేలు ఇవన్నీ తెచ్చినాయి తెచ్చినట్లు వాళ్ళు దొంగలు తీసుకుపోతుంటే కడి ఇది ఎంత దూరం ఉంది?
మొత్తం వర్షాకాలం వచ్చిందంటే ఇంత ఇంత బంద్ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది,
ప్రపోజల్ ఏమన్నా ప్రపోజల్ పెట్టారు ఇంతకుముందు
టూ క్రోర్స్
వన్ కిలోమీటర్ అయింది.
ఏంటండి?
టూ క్రోర్స్ అయిపోయింది ఉంది కదా, ఉంది ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్.
ఉందా?
ఇది ఇప్పుడు అవుతుంది. అంటే ఆల్రెడీ ముందే ఇచ్చాం సార్.
ఇటు కలిపి ఉంటాయి.
ఇప్పుడు టెండర్ అయిపోయింది సార్.
విలేజ్గా విలేజ్
వర్క్
విలేజ్ మొత్తానికి అన్ని రూట్లకి ఇది ఒకటే
పాత విలేజ్ మొత్తం
ఇప్పుడు ఇది పాతదా?
పెద్ద లింక్.
పాతే సార్, పాతే కానీ వర్క్ స్టార్ట్ కాలేవు సార్, ఇప్పుడు అవుతాయి.
ఏది ఏది ఏది
Last bit sir, housing board park Nirmal, ఇది సార్, ఇది నిర్మల్ రోడ్ లింక్ ఉంటుంది ఇది.
ఇది ఇది
అంటే ఆల్రెడీ అయిపోయింది సార్.
నా మాటేనండి, ఇక్కడ బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు, బీఆర్ఎస్ లేదు.
లేదు ప్రజలే.
ప్రజలు ఎన్నుకున్నారు. మీరు ఓట్లు వేస్తే గెలిచాం, కొందరు వేసారు, కొందరు అది పక్కన పెట్టండి. కానీ ఏదైతే డెవలప్మెంట్ ఉందో మీరు మీ పిల్లలు ఇప్పుడు అంకిత్ గారు మీరు నెక్స్ట్ ట్రాన్స్ఫర్ వేరే చోటుకి వెళ్తారు కదా, మీరు వెళ్తారా నెక్స్ట్ ట్రాన్స్ఫర్ అయితే? కమిషనర్ గారు, కలెక్టర్ గారు అందరం ఉన్నాము. ఈ laying B T road from housing board park to Nirmal link road అని ఒక రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు ఉన్నది sir. Ascent ascent to P R ఉన్నది. మీరు టెండర్స్ కాల్ఫర్ చేస్తారా? ఇవి మాకు అవన్నీ అది సార్, మాకు అవన్నీ అద్దు, రొటీన్గా చెప్పకండి దయచేసి. ఆన్సర్స్ నాకు ఒక మూడు రోజులు ఎక్కువ స్పేస్ తీసుకొని చెప్పండి. కొబ్బరికాయ ఎక్కడ ఎక్కడ కొడదాము, ఎప్పుడు కొడదాం రోడ్కు సుమారు మీ ఎస్టిమేషన్ మీరు చెప్పండి. ఇప్పుడు ఎస్సీ మీరే కాబట్టి డిస్ట్రిక్ట్ హెడ్, ఎన్ని రోజులు అవుతుంది సుమారు? రైట్, ఇది ఒకసారి ప్లాన్ చేసుకుని ఫాలోఅప్ చేయండి బాబా సార్. ఇక్కడ Armoor ఏవైతే సార్ టీయూ ఎఫ్ఐడిసి ఉన్నాయో మీ మీ లిమిట్స్లో ఏమేమి ఉంటే అవన్నీ టెండర్స్ కాల్పర్ చేసేయండి సార్. కాంట్రాక్టర్లకు ముందే చెప్పండి సార్, క్వాలిటీలో మాత్రం నో కాంప్రమైజ్ అని చెప్పండి. దేవుడు చెప్పినా నాకు కాంప్రమైజ్ కాను, ముందే చెప్పండి. మళ్ళీ ఆడు ఈడు పాతోడు అంతా మళ్ళీ ఆచుకుంటా న్యూసెన్స్ చేయొద్దని చెప్పండి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.